అందరికీ ఎలా న్యాయం చేయాలనే కాన్సెప్ట్ లేకపోవటం వలన జరిగిన లో లోపంగా నేను భావిస్తూ ఉన్నాను. ఆ విధంగా ప్రతి ఎకరాకు కూడా నీళ్ళు ఇచ్చే విధంగా శ్రద్ధ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. అదేవిధంగా మనం గ్రామాల్లో ఉండటానికి ఎవ్వరూ ఇష్టపడట్లేదు ఈ కాలంలో. గ్రామాలని నిజమైన స్వర్గసీమలుగా మార్చాలంటే గ్రామాలని అక్కడ ఖచ్చితంగా ప్రతి నియోజకవర్గంలో కార్పొరేట్ స్థాయి స్కూల్స్ ఏర్పాటు చేయాలి. ప్రతి నియోజకవర్గంలో కార్పొరేట్ స్థాయి వైద్యశాలలు ఏర్పాటు చేయాలి. ప్రతి నియోజకవర్గంలో అగ్రి బేస్డ్ ఇండస్ట్రీస్కి అవకాశం ఏమన్నా ఉంటే, అగ్రి బేస్డ్ అంటే మన పంట ఉత్పత్తులకు సంబంధించినటువంటి పరిశ్రమలకు ఏమన్నా అవకాశం ఉంటే ఏర్పాటు చేయాలి. ఆ విధంగా చేస్తే ఆ విధంగా చేస్తే ముందు గ్రామాలు ఒక ఆకర్షణ, రోడ్లు కానీ అంతా దాని ఒక నగరం సెమీ నగరాల కింద ప్రతి నియోజకవర్గాన్ని ప్రతి మండలాన్ని తయారు చేయాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. అదేవిధంగా మన రాష్ట్రంలో మా మా జిల్లాలో కానీ ఆదిలాబాద్ జిల్లాలో కానీ గిరిజన ప్రాంతాలు చాలా ఎక్కువ ఉన్నాయి. సీతక్క గారు చెప్పినట్లుగా అది it it is the right of tribal people to have certain land, to to have certain patterns of land. వారికి అదనంగా ఇచ్చింది ఏమి లేదు నాకు తెలిసి. ఇంకా మీకు చెప్పాలంటే నేను మీకు చెప్పాలంటే లోపలికి వెళితే తప్పు పట్టొద్దు మా బీఆర్ఎస్ మిత్రులు, అధికారంలో ఉన్నటువంటి మా జిల్లాలోనే మంత్ ఎమ్మెల్యేలుగా చేసిన వాళ్ళు వందల వందల ఎకరాలు ఆక్రమణ చేసుకున్నారు అధ్యక్ష, ట్రైబల్ పేరుతో వందల వందల ఎకరాలు. దానికి నేను పేర్లు చెప్పి I don't want to name any person personally. అసలు మొత్తం చేయాలి ఈ ట్రైబల్ దీనిలో. ఎందుకంటే ఆమె మొన్న సీ సీతక్క గారిని చూసాం, ప్రమా ప్రమా ప్రమాణ స్వీకారానికి సీతక్క గారిని పిలిస్తే రేవంత్ రెడ్డి గారి తర్వాత అంత అప్లాసెస్ వచ్చింది ఆమెకే. కష్టపడి అడవిలో పనిచేసింది, మళ్ళీ రోడ్డు మీద. సరే, ఈ తమ్ముడికి ఆమె ఆయనకి ఏదే ఉద్దేశంతో కాదు కానీ ఇష్యూ వచ్చింది కాబట్టి నేను చెప్తున్నాను. ఆ విధంగా కొంత అసలు దీన్ని అడ్డం పెట్టుకుని చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అయినా నేను మీ ద్వారా మనం చేసేది, గిరిజన ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆ పోడు భూములు ఇంకా చాలా ఇంకా ఉన్నాయి ప్రాబ్లమ్స్, వాటిని కూడా పరిష్కారం చేసి గిరిజనులు కూడా ఇప్పుడు నేను చెప్పిన పద్ధతుల్లో మంచి స్కూల్స్, ఇప్పుడు ఏదో మంచి ఆలోచన చేస్తున్నారు, మంచి పాఠ మంచి వైద్యశాలలు అవన్నీ కూడా ఏర్పాటు చేసి ఆ రైతులు కూడా ఒక కాన్ఫిడెన్స్ రావాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. మనం తెలంగాణలో ఇప్పుడు లెక్క వచ్చింది, గత పదేళ్ల కాలంలో తొమ్మిదేళ్ల కాలంలో ఏడు వేల మూడు వందల మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు.
ఇక్కడ కూడా ఈ ఎనిమిది నెలల్లో కూడా అయిపోయింది అధ్యక్ష. ఈ ఎనిమిది నెలల కాలంలో కూడా నూట యాభై ఎనిమిది మంది, అంటే ఇక్కడ వారు వీరని లేదు, రైతాంగ మనస్తత్వం. ఇప్పుడు ఈ కా- ఇప్పుడు ఈ ఎనిమిది నెలల్లో కూడా మన రాష్ట్రంలో నూట యాభై ఎనిమిది మంది ఆ విధంగా ఆత్మహత్య చేసుకున్నారు అధ్యక్ష. అందువలన దీనికి ఎక్కడో చోట పరిష్కారం కావాలి.